Praise the Lord. ప్రియమైన సహోదరి సహోదరులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ శుభము జయము కలుగును గాక. Amen. నిత్యమైన ప్రేమ అంటే, నిత్యమైన ప్రేమ అంటే ఏంటి? ప్రేమ దేని మీద ఆధారపడి ఉంటుంది? ఉదాహరణగా బైబిల్లో దేవుడు ఎవరిని ఎంతగా ప్రేమించాడు? ప్రేమ గురించి దేవుని మనసు ఏం చెప్తుంది? ప్రేమలో ఉన్న లక్షణాలు ఏంటి? కొన్ని విషయాలను మనం చూద్దాం. యిర్మియా గ్రంథము 31వ అధ్యాయం 3వ వచనం చూద్దాం. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను. అవునండి, దేవుడు శాశ్వతమైన ప్రేమతో మనల్ని ప్రేమించారు కాబట్టి విడువక మన ఎడల కృప చూపుచున్నానన్నారు. అంటే కృప అంటే దేవుని యొక్క ప్రేమ. కృపలో ఒక భాగము ప్రేమ. అయితే ప్రేమ గురించి దేవుడు మనకేం చెప్తున్నారు? నిత్యమైన ప్రేమ అంటే శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను అన్నారు కదా ప్రభువారు. అయితే శాశ్వతమైన ప్రేమ అంటే, శాశ్వతమైన ప్రేమ అంటే ఎప్పటికీ మారని ప్రేమ. ఎందుకంటే దేవుని ప్రేమ మారదు. అది దేవుని ప్రేమ తాత్కాలికం కాదు. మన పరిస్థితులు మారినా ఆయన ప్రేమ ఎప్పటికీ మారదు. ఎన్ని జరిగినా ఏది చేసినా మారనిది ఏంటంటే దేవుని ప్రేమ. అదే నిత్యమైన ప్రేమ. మనుషులు దూరమైనా, మనం దేవునికి దూరం అయిపోయినా, మనం బలహీనులమైనా దేవుని ప్రేమ ఎప్పటికీ మారదు. ఇదే నిత్యమైన ప్రేమ. అర్హత చూడదు. దేవుని ప్రేమ అర్హత చూడదు. దేవుని ప్రేమ దేని మీద ఆధారపడి ఉంటుంది అంటే అసలు మనకు సంబంధించిన దాని మీదే ఆధారపడి ఉండదు. అంటే మనం మంచిగా ఉంటే దేవుడు ప్రేమిస్తాడనో, చెడ్డగా ఉంటే దేవుడు ప్రేమిస్తాడనో, దేవునికి ఉపయోగకరమైనవి చేస్తేనే దేవుడు ప్రేమిస్తాడనో, అసలు ఇవన్నీ కాదు. దేవుడు మనలో ఏమీ చూడకుండా ప్రేమించాడు. తల్లి గర్భంలో మనం రూపించబడక ముందే దేవుడు ప్రేమించాడు. మనం చనిపోయే వరకు దేవుడు ప్రేమిస్తూనే ఉంటాడు. అది దేవుడు మన పట్ల దేవుడు చూపించే ప్రేమ. అయితే అర్హత చూడదు. ఒక మనిషి ఎర్రగా ఉన్నాడా, ఒక మనిషి నల్లగా ఉన్నాడా, ఒక మనిషి కన్ను బాగుందా, ఇవన్నీ క్వాలిటీస్ చూడదు. ఈ లోక ప్రేమలు అవన్నీ చూస్తాయి, అర్హతలు చూస్తాయి, డబ్బు చూస్తుంది, మంచి స్నేహంలో చూస్తే, మంచిగా ఉంటేనే స్నేహం చేస్తారు, ఫ్రెండ్షిప్. అయితే దేవుని ప్రేమ అగాపే. అగాపే ప్రేమ దేవునిది. ఈ లోకంలో తండ్రి తల్లిదండ్రులకున్న ప్రేమ వేరు, కొడుకు మీద ఉన్న ప్రేమ వేరు, భార్య మీద ఉన్న ప్రేమ వేరు, భర్త మీద ఉన్న ప్రేమ వేరు, ఫ్రెండ్ మీద ఉన్న ప్రేమ వేరు, ప్రియురాలు మీద ఉన్న ప్రేమ వేరు, ప్రియుడి మీద ఉన్న ప్రేమ వేరు. కానీ దేవుడు మనల్ని ప్రేమించే ప్రేమ వేరు. దానిని అగాపే ప్రేమ అంటారు. ఆ దేవుడు అగాపే ప్రేమతో మనల్ని ప్రేమిస్తున్నారు.
అయితే మనం బలహీనులుగా ఉన్నా లేదా మనలో తప్పులున్నా కానీ ఆ తప్పులను ఎన్నటికీ దేవుడు చూడకుండా దేవుడు మనల్ని ప్రేమిస్తూనే ఉంటారు. ఎందుకంటే ఆయన మంచివారిని మాత్రమే కాదు, అందరినీ ప్రేమిస్తారు. అందుకే దేవుడు మనము ఎలా ఉన్నా చేసేది ఏంటంటే దేవుడు ప్రేమిస్తూనే ఉంటాడు. అందుకే దేవుడు ప్రేమై ఉన్నాడు. మనుషులు అర్హతలు చూస్తారు, కానీ దేవుడు అర్హత చూస్తాడు. దేవుని ప్రేమ, దేవుని దయ, ఆయన మనల్ని ప్రేమించాడు కాబట్టే మనం ఆయన్ని ప్రేమిస్తున్నాము. ఆయన ప్రేమ ఏం చేస్తుందంటే మనల్ని ఆయన వైపుకు తిప్పుకుంటుంది. నీవు ఒంటరిగా లేవు. ఎందుకంటే దేవుడు ఎప్పుడూ నిన్ను నిత్యము ప్రేమిస్తూనే ఉంటాడు. అందుకని నువ్వు ఒంటరి కాదు. ప్రేమించడం కంటే ప్రేమించబడడం గొప్ప అంటారు. అలాగే మనం ప్రేమించడం కాదు, దేవుడు మనల్ని ప్రేమించాడు. అది మనలో ఉన్న గొప్ప. ఏంటి ఒక మానవుడికి గొప్ప, దేవుడు అంత సహాయం చేస్తాడు. ఏంటి మానవుల్లో ఉన్న గొప్ప అంటే దేవుడు ఎంతో ప్రేమించాడు ప్రతి మానవుడు. అది మానవుడి గొప్ప. ఏంటంటే ప్రేమించబడ్డాడు. కాబట్టి మనం కొంతమంది బైబిల్లో కొంతమంది భక్తుల్ని చూస్తే ఉదాహరణగా మంచి నిత్యమైన ప్రేమకు ఉదాహరణ, శాశ్వతమైన ప్రేమకు ఉదాహరణ ఏంటంటే తప్పిపోయిన కుమారుని యొక్క తండ్రి. కొడుకు తండ్రిని వదిలి వెళ్ళిపోయాడు. తిరిగి వచ్చినప్పుడు తండ్రి మరలా ప్రేమతో, అదే ప్రేమతో స్వీకరించాడు. మొదట ఏ స్థానం ఇచ్చాడో అదే స్థానం ఇచ్చాడు. పనివానిగా ఉంచుకో అన్నాడు. తండ్రి, నీకు దేవునికి, దేవుని రాజ్యానికి నీకు విరోధంగా నేను చేశాను, నన్ను క్షమించు, నీ పనివారిలో నన్ను ఒకటిగా ఉంచుకో అన్నాడు. కానీ తండ్రి మెడ మీద పెట్టి ముద్దు పెట్టుకున్నాడు. తప్పును చూడలా, తిరుగుబాటును చూడలా, ఆ హీనమైన పరిస్థితిని చూడలా, డబ్బు తీసుకొని వెళ్ళి నాశనం చేసేసాడు అది చూడలా, ఏది చూడలా. అర్హత చూడని ప్రేమ, నిత్యమైన ప్రేమ. మొదట ఏ ప్రేమ ఉందో ఇప్పుడు కూడా అదే ప్రేమతో స్వీకరించాడు. ఇది దేవుని నిత్యమైన ప్రేమ, ఎప్పటికీ మారని ప్రేమ. దేవుడికి మానవుని పట్ల ప్రేమ మారదు, ఎప్పటికీ మారదు. అదే నిత్యమైన ప్రేమ. అలాగే పేతురు గారిని చూస్తే యేసుక్రీస్తు ప్రభువారిని 7 సార్లు నిరాకరించాడు. అయినా దేవుడు పేతురుని వదిలిపెట్టలేదు, తిరిగి ప్రేమతో స్వీకరించాడు. అదే ఒక మనిషి మనల్ని తిరస్కరిస్తే, మనల్ని నిరాకరిస్తే మనం ఎంతగానో ద్వేషిస్తాం. అలాంటిది 3 సార్లు నిరాకరించాడు. 3 సార్లు ఆయన ఎవరో నాకు తెలియదని చెప్పాడు. దేవుడు నిజంగా ఒక మానవుడిగా ఉంటే, ఒక మానవుని ప్రేమ అయితే తిరిగి ప్రతీకారం తీర్చుకోవాలనుకుంటారు. కానీ దేవుడు అవి ఏం పట్టించుకోవాల. తిరిగి మరలా ప్రేమించడం, స్వీకరించడం మాత్రమే కాకుండా స్థిరపరిచాడు. గొప్పగా 12 మంది శిష్యుల్లో ఒక గొప్ప స్థానాన్ని ఇచ్చి 12 మందికి ఒక లీడర్గా చేసి పేతురు గారిని స్థిరపరిచారు. దేవుని ప్రేమ అర్హత చూడదు. ఈ లోక ప్రేమలు, మనుషుల ప్రేమలు అర్హత చూస్తే కానీ దేవుని ప్రేమ అర్హత చూడదు.
అలాగే దావీదు గారి విషయంలో చూస్తే దావీదు పాపం చేశాడు. పాపం చేసి మరలా దాన్ని కప్పిపుచ్చుకోవడానికి ప్రయత్నించాడు. ఆ మనోనేత్రాలను వెలిగించి మరలా దేవుడు విడిచిపెట్టలేదు, కానీ కృపతో తిరిగి లేపి నా హృదయానుసారుడు అన్న గొప్ప మాటను ఆయన జీవితానికి దయచేశాడు. అంత గొప్ప దేవుడు. దేవుడు దావీదులో పాపాన్ని చూడలా. దేవుడు పాపాన్ని చూసే దేవుడైతే లోకంలో ఒక్క మనిషి కూడా ఎవ్వరూ పరలోక రాజ్యం. దేవుడు అర్హతను చూసే దేవుడు కాదు. దేవుని ప్రేమ అర్హత చూడదు, రంగు చూడదు, బలం చూడదు, ధనం చూడదు, గుణం చూడదు. ఏది చూడకుండా నిస్వార్థంగా చూపించే ప్రేమే నిజమైన ప్రేమ. అదే శాశ్వతమైన ప్రేమ. కాబట్టి ప్రేమ గురించి దేవుడు ఏం చెప్తున్నాడు, ప్రేమకున్న లక్షణాలు ఏంటి, కొన్ని విషయాలు చూద్దాం. దేవుడు ప్రేమ స్వరూపి. దేవుడు ఈ లోకాన్ని ఎంతో ప్రేమించాడు. కాగా ఆయన తన అద్వితీయ కుమారుడుగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడు నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయన్ను అనుగ్రహించాడు. సొంత కుమారుణ్ణి అనుగ్రహించాడు. ఈ రోజుల్లో ఎవరు కూడా సొంతగా వారి సొంతది ఏది కూడా ఒక వస్తువు ఉచితంగా ఎవరికెవరు. కానీ దేవుడు తన సొంత కుమారుణ్ణి ప్రతి మానవుడు నిత్య జీవం పొందాలని, నిత్యము ఆయనతో ఉండాలని ఆయన తన సొంత కుమారుణ్ణే అంగీకరించాడు. మనకి సొంత కుమారుణ్ణి అంగీకరించిన మనకి ఆయన ప్రేమిస్తే ఏది ఇవ్వకుండా ఉంటాడు? ధారాళంగా ఇస్తాడు. కాబట్టి నిత్య జీవం పొందడానికి దేవుడు మనల్ని ప్రేమిస్తున్నారు. అలాగే ప్రేమలో ఉన్న లక్షణాలు, ప్రేమ దీర్ఘకాలము సహించును. దేవుడు దీర్ఘకాలం సహిస్తూనే ఉన్నారు. ఇజ్రాయిల్ దీర్ఘకాలం సహిస్తూనే ఉన్నారు. మరి ఆనాడు అబ్రహాంకి, ఇస్సాకుకి, యాకోబుకి వారికి చేసిన వాగ్దానాన్ని బట్టి ఈనాటికి ఇజ్రాయేలు ప్రపంచంలో యుద్ధ రంగంలో నెంబర్ 1 స్థితిలో ఉన్నారు. ప్రపంచంలో ఏది కనిపెట్టినా ఇజ్రాయేల్ జనాంగాలనే కనిపెడు ద్వారానే అన్నీ కనిపెట్టగలుగుతున్నారు. వాళ్ళకి అంత గొప్ప జ్ఞానాన్ని ఇచ్చాడు. ఎందుకు? కొన్ని వేల సంవత్సరాల క్రితం, కొన్ని వందల సంవత్సరాల క్రితం దేవుడిచ్చిన ఒక్క మాట గురించి ఇజ్రాయేల్ జనాంగం ప్రపంచంలో ప్రత్యేకంగా ఉంది. అది ఆయన ప్రేమ. ఆయన ప్రేమ దయ చూపించును. ఆయన ప్రేమ మస్తరపడదు. ఈ లోకంలో ప్రేమలో దయ చూపించవు, కొంతవరకు దయ చూపిస్తాయి. వారి దగ్గర ఉన్న డబ్బు ఉన్నంత వరకే దయ చూపిస్తాయి. వారి దగ్గర డబ్బు లేకపోతే ప్రేమించలేరు కొంతమంది.
కొంతమంది ప్రేమిస్తారు, వారికంటే గొప్పగా ఉంటే మత్సరపడతారు. దేవుని ప్రేమ దయ చూపిస్తుంది. దేవుని ప్రేమ మత్సరపడదు. దేవుని ప్రేమ డంబముగా ప్రవర్తించదు. కొంతమంది ప్రేమించి అన్ని త్యాగం చేసి అన్ని గిఫ్ట్లు ఇచ్చి అది నేను ఇచ్చా, ఇవి నేను ఇచ్చా అంటారు. గొడవైనప్పుడు నేను ఇచ్చాను, నాయి నాకు ఇచ్చేసే అని అడుగుతారు కొంతమంది. కానీ దేవుని ప్రేమ డంబముగా ప్రవర్తించదు. దేవుని ప్రేమ ఉప్పొంగదు. దేవుని ప్రేమ అమర్యాదగా నడుచుకొనదు. స్వప్రయోజనమును కోరుకోదు. త్వరగా కోపపడదు. అపకారమును మనస్సులో ఉంచుకోదంట. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం చూస్తే. అయితే ప్రేమలో ఉన్న గొప్ప మాధుర్యాన్ని మనం అనుభవించడానికి దేవుడు ఎంత గొప్పగా మనల్ని ప్రేమించాడు. దేవుడు మనల్ని ప్రేమించడానికే మన దగ్గరికి వచ్చాడు శరీరధారిగా ఉండి. ఆయన చనిపోయి తిరిగి లేచి మరలా పరిశుద్ధాత్మ దేవుని మనకు అనుగ్రహించారు. క్రీస్తు ప్రేమ మనల్ని బలవంతం చేస్తూ ఉంటుంది ఆయన వైపు తిరగడానికి. కాబట్టి దేవుడు అనేక రకాలుగా ప్రతి విషయంలో దేవుడు మన పట్ల ప్రేమ చూపిస్తూనే ఉంటారు. ఎన్నటికీ చూపిస్తూనే ఉంటారు. మనం చనిపోయే వరకు దేవుడు చూపిస్తూనే ఉంటారు దేవుడు మన పట్ల ప్రేమ. దేవుడు ఎన్ని దోషాలు చేసినా కప్పుతానే ఉంటాడు. నిజంగా మనం చేసిన పాపాలకి, మనం చేసిన తప్పిదాలకి, మనం చేసిన దోషములకు దేవుడు పనిష్మెంట్ ఇవ్వాలంటే ఒక్క క్షణంలోనే మరణించవలసిన పరిస్థితి. కాబట్టి దేవుడు దోషాన్ని కప్పుతాడు. ప్రభువా, దోషములను కనిపెట్టి చూచిన ఎడల ఎవడు నీ ముందు నిలవగలడు అని దేవుని వాక్యం చెప్తుంది. దేవుడు కనుక దోషాన్ని కనిపెట్టి చూస్తే ఎవ్వరూ దేవుని ముందు పరలోక రాజ్యంలో నిలవలేరు, వెళ్ళలేరు, వెళ్ళడానికి అర్హత లేదు. కాబట్టి మనం పరలోక రాజ్యం వెళ్ళడానికి, మనము నిత్యము దేవునితో జీవించడానికి దేవుడు మన దోషాలన్నీ కప్పారు. దేవుడు దీర్ఘకాలం మనల్ని సహిస్తూనే ఉన్నారు. దేవుడు మనల్ని కోపపడకుండా ఎప్పుడు ప్రేమిస్తూనే ఉన్నారు. ఇంత గొప్ప ప్రేమను పొందుకున్న మనము దేవునికి ఏమై ఉన్నాం? దేవునికి ఏం చేసేవారిగా ఉన్నాం? దేవుని సంతోషపెట్టేవారిగా ఉన్నామా? దేవుని దుఃఖపరిచేవారిగా ఉన్నామా? ఆ ప్రేమకు కొద్దిగైనా బదులుగా మనం దేవుణ్ణి ప్రేమిస్తున్నామా? మనం నిజంగా దేవుణ్ణి ప్రేమిస్తే మన అవిధేయతలు ఎందుకు కంటిన్యూ చేస్తున్నాం? మనలో ఇంకా అవిధేయతలు, మనలో ఇంకా తప్పిదములు ఎందుకు ఉన్నాయి? మనం నిజమైన ప్రేమ, నిజమైన కృతజ్ఞత మనలో లేకపోవడం ద్వారా ఇంకా దేవుని స్వరూపంలోనికి మనం రాలేకపోతున్నాం. కాబట్టి దేవుడు ప్రేమించిన ప్రేమకు బదులుగా మనం ఏమై ఉన్నామో, మనం ఏం చేస్తున్నాం, మనల్ని మనం పరిశీలించుకుంటూ దేవుని యొక్క ప్రేమకు బదులుగా మనం ఏం చేయాలో నిర్ణయించుకొని దేవుడు ప్రేమించిన ప్రేమ మన కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరూ పొందుకోవడమే కాకుండా, దేవుని ప్రేమ మనము కూడా ఇతరులకు పంచిపెట్టేవారుగా ఉంటూ ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఇట్టి కృప దేవుడు మనకు, మన కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరికి దేవుడు దయచేయును గాక. Amen. ప్రభువైన యేసు క్రీస్తు నామములో అందరికీ శుభము, జయము. అందరికీ దేవుడు నిండుగా మెండుగా ప్రేమను కుమ్మరించును గాక. Amen. Praise the Lord.